నమస్కారం అండి. నా పేరు డాక్టర్ మల్లి భాస్కర్. ఆదికవి నన్నయ యూనివర్సిటీలో డిపార్ట్మెంట్ ఆఫ్ సోషల్ వర్క్లో సంఘ సంక్షేమ కృషి విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. RAJAHMUNDRY వాసులను మరియు రాష్ట్ర ప్రభుత్వాన్ని, ప్రజలందరినీ కూడా సంఘ సంక్షేమ కార్యక్రమాలు చేసేటువంటి ప్రతి ఒక్కరికి కూడా స్ఫూర్తిదాయకమైనటువంటి కందుకూరి వీరేశలింగం గారి యొక్క శతవర్ధంతి సందర్భంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి కందుకూరి శత జయంతి వర్ధంతులను కందుకూరిని మరిచి మరి ఈ రోజున ఉంటున్నారు అనేటువంటి సంశయం అందరం కూడా ఒకసారి ఆలోచించుకుని పునఃపరిశీలన చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. లక్ష్యం తప్పి లాభం కోసం కందుకూరి సంస్థలు పనిచేస్తున్నాయా? ఏ లక్ష్యం కోసమైతే కందుకూరి వీరేశలింగం పంతులు గారు సంఘం స్త్రీ యొక్క పాత్రని సంఘంలో 10,000 పుటల సంస్కృతి సాహిత్యాలను 10,000 పుటల సాహిత్యాన్ని అందించారు. ఆ అందించినటువంటి సాహిత్యం ఈ రోజున ఏమైంది? కనుమరుగైందా? ఆయన కట్టించినటువంటి పురమందిరం town hall, Kandukuri town hall ఏ పరిస్థితుల్లో ఉంది? దాన్ని హితకారిణి సమాజానికి ఆయన డీడ్ రాసినటువంటి డీడ్లో మూడో పాయింట్లో హితకారిణి సమాజాన్ని దానికి హ్యాండ్ ఓవర్ చేయమని అప్పట్లోనే రాసినప్పటికి కూడా ఇప్పటికీ హితకారిణి సమాజం కందుకూరి గారి టౌన్ హాల్ని ఎందుకు తీసుకొని దాన్ని శుభ్రం చేసి అందులో కందుకూరి గారి 10,000 పుటల సాహిత్యాన్ని ఉంచి ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ అందుబాటులో ఉంచలేకపోయింది? దీని అన్నింటినీ కూడా ఆలోచిస్తే కందుకూరి గారి యొక్క లక్ష్యాన్ని తప్పి లాభం కోసం పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఏమన్నా కనబడుతున్నాయా? లక్ష్య సాధన లాభం కోసంగా మారిందా? ఏంటి అసలు మన సమాజం ఎటుపోతుంది? సంఘ సంస్కరణ కోసం ఆ రోజున కందుకూరి కుటుంబం వేల కోట్ల ఆస్తులను ఈ RAJAHMUNDRY లో ఉన్నటువంటి పుర ప్రజలకి అప్పచెప్పి దాని ద్వారా స్త్రీ జనోద్ధరణ, సంఘ సంస్కరణ, సమాజంలో వచ్చేటువంటి అనేక రకాల సమస్యలు పరిష్కరించడం కోసం ఆ పరిష్కారాలకు భవిష్యత్ తరాల్లో ఉన్నటువంటి భారతదేశంలో అందరూ కూడా ఆ దిశగా ప్రయాణం చేసినప్పుడు ఆ పయనంలో ఉన్న సమస్యలు పరిష్కరించబడతాయని, ఈరోజు దిశ, నిర్భయ లాంటి యాక్ట్లు రాకుండా ఉండాలంటే కందుకూరి గారు ఆ రోజున దిక్సూచిగా మనకు ఉంచినటువంటి 10,000 పుటల సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించినటువంటి పుటల్ని మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యతని భావి సమాజం మర్చిపోయి కందుకూరి గారు ఎక్కడ SKVT అంటే మరి కందుకూరి వీరేశలింగం గారి యొక్క సంస్థలు అని తెలియనటువంటి పరిస్థితిలో RAJAHMUNDRY ప్రజలు ఈరోజు ఉన్నారా? రాష్ట్ర ప్రభుత్వం దీన్ని విస్మరిస్తుందా? మరి ఇటువంటి ప్రశ్నలు చాలా శతవర్ధంతి సందర్భంగా శత ప్రశ్నలు కలుగుతున్నాయి. కాబట్టి వీటికి సమాధానంగా రాష్ట్ర ప్రభుత్వం మరి కొన్ని చర్యలు తీసుకొని ఈ కందుకూరి సంస్థలకు సంబంధించినటువంటి దాంట్లో రాష్ట్రంలో మహిళా విశ్వవిద్యాలయాలు అనేటువంటివి ఒకే ఒక మహిళా విశ్వవిద్యాలయం ఉంది. ఈ కందుకూరి సంస్థలకు సంబంధించినటువంటి ప్రాంగణం అంతా కూడా మహిళా విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయాలని కూడా మేము ఒక డిమాండు పెడుతున్నాం. అదేవిధంగా AP లో ఈ కందుకూరి జయంతి వర్ధంతి సందర్భంగా జరిగేటువంటి రోజులను రిఫార్మ్స్ AP రిఫార్మ్స్ డే సంస్కరణ దినోత్సవాన్ని కందుకూరి గారి యొక్క స్మృతిగా ఆయన వర్ధంతి లేక ఆయన జయంతి సందర్భంగా కందుకూరి గారి యొక్క AP రిఫార్మ్స్ డే అనేటువంటిది ఒక దాన్ని ప్రవేశపెట్టడం అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎందుకంటే వారిని మర్చిపోయి ఈ రోజున మన సమాజం అంతా కూడా RAJAHMUNDRY లో ఉన్నటువంటి ప్రజలే ఈరోజు శతవర్ధంతి సందర్భంగా ఆయన అందించినటువంటి సేవలకు సూచికగా కొన్ని వేల మంది ఇక్కడికి రావాల్సినటువంటి పరిస్థితి ఉన్నా కానీ ఆయన సమాధికి వచ్చి ఎవరో కొందరు నమస్కరించుకునే వెళ్ళేటువంటి దుస్థితిలో మనం ఉన్నామని తెలియజేసుకుంటూ, మరి హితకారిణి సమాజానికి టౌన్ హాలు చేసినటువంటి ఆ డీడ్ నుంచి హితకారిణి సమాజం ఎందుకు టౌన్ హాల్ని హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు, దీని మేరకు ఉన్నటువంటి పరిణామాలు ఏంటి, 10,000 పుటలు రాసినటువంటి ఆ సాహిత్యం ఏమైంది, కందుకూరి గారి యొక్క ఆస్తులు విద్యా సంస్థల్లో జరుగుతున్నటువంటి అవకతవకలు ఏమన్నా ఉన్నాయా, ఈ వీటన్నిటిని కూడా పరిశీలించి తగు న్యాయం చేసేటువంటి విధంగా కందుకూరి గారి యొక్క సాహిత్యాన్ని, ఆయనకున్నటువంటి ఆశయాల్ని, ఆయనకున్నటువంటి ఉన్నతమైన దృక్పథాన్ని ప్రజల మధ్య ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆయన్ని గొప్పగా మన సంఘ సంస్కర్తగా మన భారతదేశము మరి గొప్పగా కొనియాడబడేటువంటి వ్యక్తిగా సంఘ సంస్కర్తగా గుర్తించాలని కోరుకుంటూ, మరి ఆయనకి నిజమైనటువంటి నివాళి అర్పించినటువంటి రోజు ఎప్పుడంటే కందుకూరి గారి యొక్క ఆశయాలను ఎవరైతే ముందుకు తీసుకెళ్తూ వారి ఆశయాల కోసం ఎవరైతే పనిచేస్తారో, వారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళి ఆ లక్ష్యాల కోసం పనిచేస్తారో అదే సరైనటువంటి నివాళిని తెలియజేసుకుంటున్నాం.